ఏమండి, ఏమైనా వంట చేశారా? నాకు ఆకలిగా ఉన్నది.
అన్నం కూరనా? నాకు అన్నం కూర వండడం రాదు. మా అమ్మ నాకు అది నేర్పించలేదు మరి.
ఏంది, వంట చేయలేదా? బయటికి వెళ్ళి నేనే జాబ్ చేయాలి, ఇంటికి వచ్చి నేనే చేసుకోవాలి. నా వల్ల కాదు.
ఏంటిది? అవును, వంట చేయలేదు. బయటికి వెళ్ళి జాబు చేయాలి, ఇంటికొచ్చి వంట చేయాలి. వంట చేసే పని ఆడవాళ్ళది, మగవాళ్ళది కాదు.
ఆరు నెలల నుంచి నేను కష్టపడుతున్నా. అటు జాబ్ చేస్తున్నా, ఇంటికి వచ్చి ఇంటి పని చేస్తున్నా. కనీసం వంట పనన్నా ఏదన్నా హెల్ప్ చేయవా?
ఏమో అంతా అదంతా మనకు వర్కౌట్ అయ్యే పని కాదు, కానీ వెళ్ళి వంట చేసుకో పో అమ్మ పో. ఈ ఆరు నెలల నుండే కదా నువ్వు కష్టపడేది. ఇన్ని రోజులు నేను కష్టపడలేదా? మళ్ళీ నాకు జాబ్ రాదా? వెళ్ళి చేసుకో అమ్మ, చేసుకో.